శరత్చంద్ర భూమిని ఇలా అడుగుతూ ఉంటాడు, నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు చెప్పు తల్లి, వాళ్ళని ఇప్పుడే షూట్ చేస్తాను, నీ కాళ్ళ మీద పడేలా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. శరత్చంద్ర అలా అంటూ ఉంటే భూమి అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర వైపు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమి అపూర్వను ఇలా అడుగుతూ ఉంటుంది, ఏం మాట్లాడరేం ఆంటీ, మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అపూర్వ నేనేం మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను బలవంతంగా తీసుకెళ్ళి తిట్టి కొట్టి చంపాలని చూసింది మీరే కదా అని చెప్పి భూమి అపూర్వని శరత్చంద్ర ముందు అడుగుతూ ఉంటుంది. అపూర్వ నిజ స్వరూపం తెలుసుకున్న శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళ అందరూ కూడా అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక భూమి అయితే అపూర్వ నిజ స్వరూపం మొత్తం కూడా శరత్చంద్ర ముందు బయట పెట్టేస్తుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.